Viewers అందరికీ welcome to our channel. ఈరోజు రిమైనింగ్ జాబ్స్ గురించి డిస్కస్ చేద్దాము. ఓకే, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే C M D Kerala jobs. Okay, post name వచ్చేసరికి మనకు అసిస్టెంట్ అనమాట. ఓకే, స్టెనోటైపిస్ట్, అలాగే ఆఫీసర్ అటెండెంట్. ఇప్పుడు క్వాలిఫికేషన్స్ చూద్దాం. ఎనీ డిగ్రీ, అలాగే టెన్త్ క్లాస్, అలాగే సెవెంత్ క్లాస్, ఇక్కడ త్రీ మనకు క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే మనకు లెవెల్స్ బట్టి క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. సో హయ్యర్ జాబ్ అయితే మనకు ఎనీ డిగ్రీ అయితే తీసుకుంటాడు. దాని దానికన్నా తక్కువ కేటగిరీ అయితే మనకు టెన్త్ క్లాస్, ఇంకా దానికన్నా లో కేటగిరీ అయితే మనకు సెవెంత్ క్లాస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసరికి మనకు వేకెన్సీ వచ్చేసరికి ఫోర్. సో ఇది ఎప్పుడు అనౌన్స్మెంట్ చేశారంటే twenty second October two thousand twenty five. So last date వచ్చేసరికి మనకు five November two thousand twenty five. ఎవరైనా సరే ఈ జాబ్స్కి మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, క్వాలిఫికేషన్ అంతా సెట్ అయినప్పుడు ఓకే కేరళ వెళ్ళి చేయాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక చక్కటి ఆపర్చునిటీ అనేది చెప్పొచ్చు. సో ఇంతకు ముందు మనం ఏదైతే డిస్కస్ చేసామో ఓకే దాన్ని ఇక్కడ ఇంకోసారి నీట్గా తెలుగులో మనం చూపించడం జరుగుతుంది. సో వాళ్ళు ఏంటంటే ఒక నోటిఫికేషన్ అనేది చక్కగా అఫీషియల్గా వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఓకే, అలాగే అర్హత, ఆసక్తి, ఇంట్రెస్ట్ ఎవరికైనా సరే ఉంటే చక్కగా అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడు అప్లై చేయాలంటే before okay five eleven two thousand twenty five. Okay, ఈ డేట్ కన్నా ముందు మనం కొంచెం అప్లై చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఏంటంటే ఈ కేరళ అసిస్టెంట్ కావచ్చు, అలాగే స్టెనో టైపిస్ట్ కావచ్చు, ఆఫీసర్ అటెండెంట్ కావచ్చు, ఈ పోస్టులకి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళంతా కూడా చక్కగా ఈ ఆన్లైన్ దరఖాస్తు ఫారంలోకి ప్రత్యక్షంగా అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఓకే, వీటి యొక్క లింక్స్ మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఓకే, ఇంతకుముందు మనం ఏదైతే డిస్కస్ చేసామో పారాగ్రాఫ్ మోడల్లో అది చక్కగా ఇక్కడ మీకు టైం టేబుల్ లాగా ఒక టేబుల్ ఫార్మేట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం లాస్ట్లో చూడొచ్చు, అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి మనకు C M D dot kerala dot government dot in అనమాట. మీకు కేరళలో జాబ్ చేయాలి అనుకుంటే చక్కగా జాబ్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసింది. Age limited not more than forty five years, అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే ట్వ ఎయిటీన్ ఇయర్స్ కన్నా తక్కువ ఉండకూడదు అనమాట. సో ఎయిటీన్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండాలి, అలాగే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా తక్కువ ఉండాలి, లేదంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా పర్వాలేదు. ఓకే, అందరికీ అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ ముందుకు వెళ్ళిపోదాము. ఇంతకుముందు మనం ఫోర్ జాబ్స్ అని చెప్పుకున్నాం కదా, అది ఇండివిజువల్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూద్దాం ఒకసారి. ఓకే, అసిస్టెంట్ వచ్చేసరికి మనకు ఒకే ఒక పోస్ట్ ఉంది. అలాగే స్టెనో టైపిస్ట్ వచ్చేసరికి మనకు రెండు పోస్టులు ఉన్నాయి. సో టైపింగ్ మీద ఎవరికైనా స్కిల్ ఓరియంటెడ్ ఉంటే వాళ్ళు చక్కగా అప్లై చేసుకోవచ్చు. ఓకే, సూర్య కమర్షియల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చక్కగా అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే టైపింగ్స్ బాగా ప్రాక్టీస్ చేస్తుంటారు కాబట్టి. ఇది మీకైతే ఒక గ్రేట్ ఆపర్చునిటీ అని చెప్పవచ్చు మీకు. అలాగే ఆఫీస్ అటెండెంట్, ఇది ఒక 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 పోస్ట్ ఉంది, చూసుకోండి ఒకసారి. సో మనకి ఏ జాబ్లో కూడా మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే మనకు కొంచెం అప్లై చేయడం జరుగుతుంది. అది ఎస్సీ ఎస్టీ కావచ్చు, లేదంటే ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఎవరికైనా సరే. ఒకసారి నోటిఫికేషన్ మీరు చూడండి బాగా, చూసిన తర్వాత మీకు బాగా అర్థమవుతుంది. ఇంకో విషయం, మనకి ఎక్కువ సమయం కూడా లేదు, వేగంగా అప్లై చేయడానికి ట్రై చేయండి. సో ఇక్కడ అప్లికేషన్ ఫీ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే ఎస్సీ అయినా ఎస్టీ అయినా సరే వాళ్ళకి కేవలం త్రీ హండ్రెడ్ మాత్రమే, అంటే హాఫ్ ఆఫ్ the అనమాట. సో ఇంపార్టెంట్ డేట్స్ ఇక్కడ గమనించాలి అందరూ కూడా. ఇక్కడ మనకి స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి twenty one okay October two thousand twenty five. At the same time last date కూడా మనకు five okay eleven two thousand twenty five. So మనకి షార్టెస్ట్ టైం ఉంది కాబట్టి మనం చూసుకోవాలి కొంచెం జాగ్రత్తగా. ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే అవసరాల ఆధారంగా ఎంపిక ప్రక్రియను నిర్ణయించే హక్కు ఓకేనా సిఎండికి ఉంది. సో ఇక్కడ ఎంపిక ప్రక్రియలో అప్లికేషన్ స్క్రీనింగు, అలాగే క్రైటీరియా బెస్ట్ స్క్రీనింగు, వ్రాత పరీక్ష, group discussion, skill test or proficiency test, interview లేదా ఈ పద్ధతుల కలయిక ఉండవచ్చు. అంటే అక్కడ మనకు వచ్చే స్ట్రెంగ్త్ బట్టి లేదా జాబ్కి అప్లై చేసిన పీపుల్స్ బట్టి అక్కడ డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం ఎక్కువ మంది అప్లై చేస్తారంటే ఈ ఇక్కడ ఏదైతే మనకు టెస్ట్లు ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా మనకి ఇచ్చేస్తారు, ఓకే, కండక్ట్ చేస్తారు. ఒకవేళ మనకు అదృష్టం కొద్దీ అక్కడ తక్కువ మంది ఈ జాబ్కి అప్లై చేసినట్లయితే అక్కడ తగ్గట్టుగా టైం తగ్గట్టుగా వాళ్ళు టెస్ట్ అనేది అప్లై చేయడం జరుగుతుంది. అదే దీని యొక్క కాన్సెప్ట్. సో ఎంపిక ప్రక్రియకు సంబంధించిన షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకు మాత్రమే ఓకేనా ఈమెయిల్ లేదంటే ఎస్ఎంఎస్ లేదా ఫోన్ కాల్స్ ద్వారా సమాచారం అందుతుందని ఓకేనా దయచేసి గమనించండి అని ఇక్కడ మనకు పేర్కొన్న జరిగిందనమాట. సో ఒక విధంగా చూస్తే కొంచెం టఫ్ అనిపిస్తుంది, అయినా సరే మంచిగా ట్రై చేస్తే బాగుంటుంది. సో ఈ జాబ్కి ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో వాళ్ళకి సింపుల్గా మనకి ఏంటంటే ఆసక్తి గల అభ్యర్థులు centre of management development okay ఇక్కడ ఇచ్చడం జరిగింది చక్కగా మనకు వెబ్సైట్ అనేది. ఈ వెబ్సైట్లోని యాక్సెస్ చేయడం ద్వారా ఆన్లైన్ మోడ్ ద్వారా మాత్రమే దరఖాస్తులు చేసుకోవాలి. వివరాలు క్రింద ఇవ్వబడ్డాయి. ఓకే, ఆన్లైన్ సమర్పణ లింకులు. సో మీకు ఏదైనా లింక్ దీనికి సంబంధించి కావాలనుకుంటే మీరు నాకు టెక్స్ట్ చేస్తే మీకు లింక్ పంపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ అలాగే twenty one ten two thousand twenty five morning అనమాట, ఉదయం పది గంటలన తెరవబడుతుంది. దరఖాస్తులను సమర్పించడానికి చివరి తేదీ ఓకేనా ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సో సాయంత్రం ఐదు గంటలలోపు ఇది క్లోజ్ అయితే అయిపోతుంది అనమాట. సో ఈ సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ కల్లా మనము బిఫోర్ అనమాట ఏదైనా మనం అప్లై చేసుకుంటే వేగంగా అప్లై చేసుకుంటే బెటర్. లేదంటే మళ్ళీ ఒకసారి వెబ్సైట్ హ్యాంగ్, లేదంటే కొన్నిసార్లు వెబ్సైట్ మనకు ఓపెన్ కాకపోవచ్చు, అలాంటప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం అనమాట. టైం ఉన్నప్పుడు కొంచెం వేగంగా అప్లై చేసుకుంటే బెటర్. ఏదేమైనప్పటికీ పోస్టులు తక్కువ ఉన్నాయి, ఓకే శాలరీ ఎలా ఉంటుంది అని కాకుండా ప్రతిదానికి మనం ప్రయత్నం అంటూ చేసామంటే కొంత ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంటే నెక్స్ట్ జాబ్స్కి ఎలా అప్లై చేయాలనే కాన్సెప్ట్ అయితే మనకు తెలుస్తుంది. అట్లీస్ట్ దాని ఓరియంటెడ్గా మనం ఏదైతే జాబ్స్ వస్తుందో దానికి ఖచ్చితంగా అప్లై చేస్తే బాగుంటుంది.
సో మనకు ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్, ఓకే అనంతపురం అలాగే చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కగా ఈ జాబ్ అయితే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకే, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏ ఒక్కటి మనకు ఊరికే పోదు, ఖచ్చితంగా దాని నుంచి ఏదైతే మనం నేర్చు ఎంతో కొంత నేర్చుకోగలుగుతాము. కాబట్టి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ అనంతపురం, చింతూరు, అలాగే చిత్తూరు ఈ బోర్డర్స్ అన్నమాట మనకు కేరళ దగ్గరలో కానీ తమిళనాడు దగ్గరలో కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇంతవరకు ఓపిక చూసినందుకు thank you, thank you so much. Okay, ఇదే కాదు ఇంకా చాలా అప్డేట్స్ తీసుకొస్తాను, దానికోసం కొంత వెయిట్ చేస్తూ ఉండండి. Okay, bye, see you later.